హాయ్ అండి, welcome to NC local news. ఈరోజు చాలా విషాదమైన ఘటన. మన సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని తనకల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి నూరుల్లా గల్ఫ్ దేశాలకు వెళ్ళి బతుకుదేరి కోసం, పిల్లల్ని సాక్కోవడం కోసం చాలా నిరుపేద కుటుంబంలో ఉంటున్నటువంటి మన తనకల్ మండల వాసి నూరుల్లా గల్ఫ్ దేశాలకు వెళ్ళి అక్కడ ఏం జరిగిందో ఏమో కానీ అక్కడి నుండి వాళ్ళ ఇంటికి ఒక కాల్ వచ్చింది, మీ అబ్బాయి ఇంకా లేరు అని. ఆ విషయం వింటూనే తల్లిదండ్రులు, ఆ పిల్లలు రోదనలు అయితే కనుక ఇక్కడ కన్నీటి పరిమితి అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏం జరిగిందో ఏమో మాకు కూడా తెలీదు. 30వ తేదీ ఈ ఘటన జరిగింది. 30 తేదీ నుండి 5వ తేదీ అవుతున్నా కూడా మా కొడుకు కనీసం ఒక ఫోటో కూడా అక్కడి నుండి గల్ఫ్ దేశాల నుండి ఆ సేట్లు పంపడం లేదు. ఏం జరిగిందో ఏమో కానీ అని కన్నీటి పరిమితం అవుతున్నారు. అలాగే నా కొడుకు కడిసారి చూడాలి, ఆ కడిసారి చూపన్నా చూపించండి అంటూ కూడా వీళ్ళు కొందరికి ఫిర్యాదు చేశారు. అలాగే ఈ ఫిర్యాదులో స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి దృష్టికి, అలాగే సీఎం ఆఫీస్ కూడా ఈ దృష్టికి కూడా ఎమ్మెల్యే గారు తీసుకెళ్లారు. అక్కడి నుండి కూడా గల్ఫ్ దేశాలకు కూడా ఈ మృతదేహాన్ని ఎలాగైనా మనం ఈ ఇంటికి చేర్చాలి, ఆ కడిసారి చూపులు కూడా ఆ ఇంటికి ఆ తల్లిదండ్రులకు చూపించాలి అనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కానీ ఇప్పటిదాకా ఆ మృతదేహానికి సంబంధించినటువంటి నూరుల్లా మృతదేహం ఇంతవరకు కూడా రాకపోవడంతో ఈ ఇంట్లో విషాద ఛాయలు అయితే అనుకున్నా. ఇక్కడ ఏం జరిగింది, ఎప్పుడు ఆ తల్లితో మాట్లాడారు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తల్లి, ఆ తల్లి నూరుల్లాని ఎప్పుడు మాట్లాడారు అనేది కూడా ఆ తల్లి ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. అక్క, ఏం జరిగింది అక్క?
నా బిడ్డ 3 ఏళ్ళు మాకు ఇట్లా మాట్లాడినాడు. అరే ఏం జరిగిందో ఏమో తెలియదు నాకు. నా బిడ్డ మృతదేహాన్ని కన్నా పంపించలేదు, ఒక ఫోటో కూడా పంపించలేదప్ప. మాది బీద కుటుంబము, చిన్న బిడ్డలు, నా బిడ్డకి ఇద్దరు ఆడబిడ్డలు. నా బిడ్డ
ఏం పని చేస్తున్నాడు?
డ్రైవర్ పని చేస్తా అన్నాడు. డ్రైవర్ పని చేసి 3 ఏళ్ళ 3-4 నెలలు అయ్యే పాటికి పోయి ఏందో బతుకుతరువు కోసం పోయిండా. నా బిడ్డ 30 తేదీ మాట్లాడినాడు. మళ్ళీ 6 నుంచి మాటలు లేదు, ఏమి లేదు, ఫోటో లేదు, ఏమీ రాలేదు. మాకు దయచేసి నా బిడ్డ మృతదేహాన్ని అన్నా పంపించాలి, నా బిడ్డ కడసారి చూపన్నా చూడల్లా. దయచేసి మీకు నా ఈ ఒక సహాయం చేయండి స్వామి మాకు అని కోరుకుంటా ఉంటా స్వామి. నా బిడ్డ పంపించు అని చెప్పి మాకు ఈ సహాయం చేయండి సార్. బీద నా బిడ్డకి చూడల్లా కడసారి చూపు. నా బిడ్డకి దయచేసి మృతదేహాన్ని అన్నా పంపించండి. నా బిడ్డ కడసారి చూపు చూడల్లా సార్.
ఏం చెప్పారు మా అక్కడ మీకు గల్ఫ్ దేశాలంటే ఏమైనా కాల్ వచ్చిందా, ఇట్లా జరిగింది, ఏం జరిగింది అనేది అన్న?
మాకు 3:30కు రై 3:30కు ఇట్లా చెప్పినారు సార్. అది ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు. వాళ్ళు ఫోటో కూడా కానీ ఫలాని కానీ ఆ అమ్మాయి ఏం చెప్పలేదు సార్ మాకు ఇవాళ వరకు.
ఇప్పుడు మృతదేహాన్ని పంపించడానికి ఆ సేట్లు ఏమంటున్నారు మా?
డబ్బులు కట్టండి అని చెప్పినారు. మేము
ఇప్పుడు డబ్బులు పంపిస్తే మేము మృతదేహాన్ని పంపిస్తామంటున్నారా?
అన్నారు. మాకు ఎంత ఏగితి లేదు. మేము ఏం చేయాలనేది తెలియదు. ఏం చేసి ఏం చేస్తారో ఏమో మాకు తెలియదు. నా బిడ్డ దేహాన్ని నాకు పంపించాల, కడసారి చూపు చూడాలా, ఈ తల్లి చూడాలని కోరుకుంటున్నాను.
ఇదండి, గల్ఫ్ దేశాలకు చాలామంది వెళ్ళి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకొని, చాలామంది మన దేశం నుండి వెళ్ళి అక్కడ గల్ఫ్ దేశాల్లో ఎంతోమంది ఉపాధి కోసం వెళ్ళి కూలీలు చనిపోతున్నారు.
పోగొట్టుకుంటాను కదా.
అలాగే అదే పరిస్థితుల్లో మన కదిరి నియోజకవర్గం తనకల్ మండల వాసి అయినటువంటి నూరుల్లా ఆ గల్ఫ్ దేశాల్లో ఖత్తర్కు వెళ్ళి డ్రైవింగ్ పని చేసుకుంటూ జీవనం కోసం వెళ్ళి ఏం జరిగిందో ఏమో కానీ అక్కడ తెల్లవారుజామున 3:15 ఇంటికి కాల్ రావడం, కాల్ వచ్చిన వెంటనే వీళ్ళు శోక సముద్రంలో మునిగిపోయారనమాట.
ఆర్ఎస్ రెడ్డి నూరుల్లా
ఇప్పుడైనా కడసారి చూపు ఆ కొడుకుని చూడాలి, అక్కడి నుండి ఏదే కానీ మాకు అందడం లేదు, ఎటువంటి సమాచారం లేదు అంటున్నారు. అలాగే ఇక్కడి నుండి వాళ్ళ బంధువులు కూడా, సమీప బంధువులు కూడా ఖత్తర్ వాళ్ళతో కూడా అక్కడ ప్రభుత్వంతో కూడా మాట్లాడిస్తున్నారు.
మాట్లాడు
మన రాష్ట్ర తరపును కూడా మాట్లాడిస్తున్నాం అంటున్నారు. ఎట్లా తిరిగి మాకు మృతదేహాన్ని మా కడసారి చూపుని చూపించాలి అని అంటున్నారు.
పంపించాల.
అలాగే గల్ఫ్ దేశం నుండి కూడా చాలామంది అక్కడ సేట్లు మీరు డబ్బులు పంపించండి, మీ డబ్బులు ఇస్తే కనుక మేము మృతదేహాన్ని పంపిస్తామంటున్నారు. అలా లేకపోతే మేము గల్ఫ్ దేశంలోనే అంత్యక్రియలు అక్కడే ముగించి మీకు కావాల్సిన దాంట్లో కొద్దిగా అమౌంట్ పంపిస్తామంటున్నారు. మాకు అమౌంట్ వద్దు, మా కడసారి చూపు మా కొడుకుని చూడాలి, ఇంత కన్నపేగు మాకు కరిగిపోతుంది, నేను ఒక్కసారైనా నా కొడుకుని చూడాలి అని ఆ తల్లి రోదన అయితే కనుక చాలా విషాద ఛాయలు అనుకుంటున్నాయి.
కావాలి.
చెప్పడానికి కూడా మనకు కూడా కన్నీళ్లు తెప్పించే ఘటన అనమాట. దీనిపైన మన ప్రభుత్వం కూడా స్పందించి, అలాగే ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా లోకేష్ సార్ గారు కూడా స్పందించి, స్థానిక ఎమ్మెల్యే సార్ కూడా స్పందించి తొందరగా వీలైనంత తొందరగా ఆ మృతదేహాన్ని మనం మన తనకల్కు చేరుకునేలాగా ప్రయత్నించాలి. చాలా నిరుపేద కుటుంబం, ఆ పేద కుటుంబానికి కూడా ఇద్దరు చిన్న పిల్లలు, ఆ నూరుల్లా అనే వ్యక్తికి మీ నూరుల్లా చనిపోయారని ఎప్పుడు వార్త వచ్చిందన్న?
అక్కడ 30వ తేదీ చనిపోవడం జరిగింది. ఇక్కడ వీళ్ళకి తెలిసింది 31వ తేదీ ఉదయం పొద్దునే తెల్లవారుజామున 3:15కి తెలియడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అక్కడ నుంచి ఆ కపిల ఆమె అనే ఆమె ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. ఓన్లీ వాళ్ళ ఇంట్లో పనిచేసే ఇతనితో ఉన్న తోటి డ్రైవరు అర్ధాకుర్ధంగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ చెప్తున్నాడు. ఇంతవరకు కానీ అతనిది ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ ఏది కానీ ఇవ్వడం లేదు. మేము మరుసటి రోజే మన ఎమ్మెల్యే కందికుంట అన్న దగ్గరికి వెళ్ళి అతను ఆ సార్తో కొంచెం ఇది జరిగింది అని చెప్తే సార్ ఒక లెటర్ ప్యాడ్ ఇది చేసి సీఎం ఆఫీస్కి పెట్టారు. అక్కడ నుంచి మాకు కొంచెము ఇది జరుగుతుంది. అయినా కొంచెం ఫాస్ట్గా జరిగితే త్వరగా డెడ్ బాడీ రావాలని కోరుకుంటున్నాము.